తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
మరి ఇప్పుడు మనతో ఈ రాజేశ్వరి వృద్ధుల ఆశ్రమంని రన్ చేస్తున్న రాజేశ్వరి గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారండి?
అందరం బాగున్నాం.
అందరూ బాగున్నారు. చూస్తే నిజంగా చాలా గొప్ప పని చేస్తున్నారు. ఎందుకంటే నాకే చూస్తే అనిపించింది, ఎందుకంటే కన్న పిల్లలే వద్దు అని వదిలేసే వాళ్ళని మీరు తీసుకొచ్చి కన్న తల్లిదండ్రులా చూసుకుంటున్నారు. అసలు ఇది ఎప్పుడు రన్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి?
2011లో స్టార్ట్ చేశాను.
11లో స్టార్ట్ చేశారు. ఓకే, ఒక్కళ్ళే స్టార్ట్ చేశారా, ఎవరైనా సపోర్ట్?
సపోర్ట్ అంటే ఇంకా అంటే కొంచెమే కానీ టోటల్గా స్టార్ట్ చేసింది అయితే నేనే.
ఓకే, ఎందుకు అనిపించింది స్టార్ట్ చేయాలని?
నాకు ఫస్ట్ నుంచి సర్వీస్ అంటే బాగా ఇష్టం. అంటే ఎవరికన్నా ఏమన్నా హెల్ప్ చేయడం అన్నా, అంటే ఫాదర్ దగ్గర నుంచి వచ్చింది అనుకోవాలి. కొంత కొంత ఏంటంటే నేను కొన్ని చూశాక సమాజంలో ఎవరికి వాళ్ళు ఏజ్ అయిపోయినాక వీళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఇంట్లో పిల్లలు పట్టించుకోకుండా అని అట్లా ఆలోచించా. సో ఇది మాది ప్రాపర్ నెల్లూరు డిస్టిక్. ఇంకా ఆ బేస్ చేసుకుని నేను హైదరాబాద్ వచ్చా, <laughs> ఏదో చెయ్యాలని. ఇంట్లో ఉంటే ఒప్పుకోరు కదా. సో చాలా కష్టపడ్డాను దీనికి. నేను స్టార్టింగ్ అంటే సింగిల్గా కదా అన్నీ చూసుకోవాలి కదా. సో అలా అలా అంచెలంచెలుగా 2011 నుంచి ఇప్పుడు ప్రజెంట్ 65 మెంబర్స్ ఉన్నారు.
65 members total.
65 members ఉన్నారు ఇక్కడ. ప్లస్ బ్యాక్ సైడ్ మాది ఓన్ కన్స్ట్రక్షన్, ఇది వచ్చి రెంట్ బిల్డింగ్.
ఇది రెంట్ బిల్డింగ్.
Rent building.
మరి దీనికి ఫండింగ్ అవి ఎలా వస్తున్నాయి? అంటే ఫుడ్ చూసి
ఫండింగ్, అదే ఫండింగ్ అంటే మీన్స్ మనకి ఏంటంటే ఎవరైనా గ్రోసరీ ఇచ్చేవాళ్ళు అలా ఏదైనా బర్త్డేస్కి అట్లా.
కానీ అట్లా డైలీ రాదు కదా.
డైలీ రాదు, డైలీ రాదు. ఇంకా మాది బిజినెస్ ఉంటది కదా, అమౌంట్ కొంత దీనికి ఇది చేస్తాము. ఇంకా బయట నుంచి ఇట్లా ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే అలా హెల్ప్ చేస్తారు.
మరి ఇంతమంది తల్లిదండ్రులకి మీరు తోడుగా ఉంటున్నారు కదా, మరి మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు? మీ పేరెంట్స్ ఇలా నేను స్టార్ట్ చేస్తా అన్నప్పుడు?
ఫాదర్ అయితే లేరండి. నాన్నగారు కూడా నేను ఇది స్టార్ట్ చేసా 2011లో నవంబర్లో స్టార్ట్ చేశాను ఫస్ట్. నాన్న నవంబర్ 25 నాన్న ఇదయ్యారు. అన్నీ అప్పుడే ఇది స్టార్ట్ చేయడము, ఫాదర్ ఇది అవ్వడము.
అంటే నా ఫాదర్ గా చనిపోయిన తర్వాత మీరు స్టార్ట్ చేశారా?
లేదు, నాన్న ఉన్నప్పుడే స్టార్ట్ చేశాను. నవంబర్లో నేను స్టార్ట్ చేశాను. నవంబర్లో 25 నాన్న చనిపోయారు. సో అది అమ్మున్నారు, ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు అక్కలు, నేనే లాస్ట్.
స్టార్ట్ చేస్తా అన్నప్పుడు ఏమన్నారు?
అంటే ఫస్ట్లో ఏంటంటే ఎవరైనా ఒప్పుకోరు కదా, అంటే నీ ఏజ్కి ఆడపిల్ల ఎందుకు మనకి పెద్దవాళ్ళతో ఇబ్బంది కదా, ఇప్పుడు చూస్తున్నాం కదా ఇంట్లోనే ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో, వద్దు నీకు అనేసి ఫస్ట్ ఒప్పుకోలేదు. సో ఇప్పుడైతే అందరూ హ్యాపీ, పోన్లే 10 మందికి సర్వీస్ చేస్తున్నావు, నీ వల్ల 10 మంది అన్నం తింటున్నారు అని. ఇప్పుడు నాకేమి ప్రెషర్ కూడా ఉండదు, పెళ్లి చేసుకో అది చేసుకో అని. స్టార్టింగ్ కొంచెం ఉంటది పేరెంట్స్ కదండి.
ఇప్పటికి పెళ్లి చేసుకున్నారా?
లేదండి, చేసుకోలేదు.
ఓకే, త్యాగం చేశారు వీళ్ళకి, వీళ్ళతోనే ఉండాలి.
<laughs> ఇంక నాకు ఇదే ఆలోచనలో ఇంకా అదంటే కొద్ది స్వార్థం మళ్ళా ఉంటది కదా ఫ్యామిలీ అన్నాక, ఇంకా అందుకని వద్దు అనేసి అనుకున్నాను.
మీరు కూడా సింగిల్ కాదు, ఇంతమంది తల్లిదండ్రులకి.
సింగిల్ అని ఎప్పుడు అనుకోనండి నేను. ఏ రోజు కూడా నా లైఫ్ ఇలా అయిపోయింది, నేను అనవసరంగా దీంట్లోకి వచ్చానేమో అనేది ఏ రోజు అనుకోలేదు. నేనైతే నిజం చెప్పాలంటే గాడ్ గిఫ్ట్, భగవంతుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు, ఇంతమందితో ఇంతమంది పెద్దవాళ్ళని చూసే అదృష్టాన్ని నాకు ఇచ్చాడని ఎప్పుడు అదృష్టంగానే భావిస్తాను. కానీ ఎప్పుడు ఫీల్ అవ్వాల. అంటే అంటారు వీళ్ళతో కొంతమంది ఇబ్బంది పెట్టరు, కొంతమంది ఇబ్బంది పెడతారు. అలా ఎప్పుడైనా అనిపించిందా అంటారు, కానీ ఎప్పుడు అనిపించలా. ఎందుకంటే మనకి ఇష్టమైంది ఇది, అందుకని ఎప్పుడు నేను కష్టంగా భావించలేదు ఎందుకు ఇందులోకి వచ్చాననేది.
మరి వీళ్ళతో ఇక్కడ ఉన్నది ఇంతమంది తల్లిదండ్రులతో మీ బంధం ఎలా ఉంటది, అటాచ్మెంట్?
బాగుంటారండి మాక్సిమం అందరూ, ఎవరో కొంతమంది తప్ప అందరూ కూడా నా మీద వాళ్ళు అలాగే ఉంటారు, నేను కూడా అలాగే ఉంటా.
ఈ ఏజ్ లో ఏంటి అంటే వాళ్ళకి మాట్లాడుకునే వాళ్ళు ఒకరు కావాలి, ఒక మనిషి కావాలి.
నేను 4 రోజులు ఎక్కడికన్నా పోతే వాళ్ళు చూస్తా ఉంటారు, ఇంకా రాలేదు మేడం, ఇంకా రాలేదని. వాళ్ళు కూడా అలాగే మంచిగానే ఉంటారు అందరూ కలిసి. నేను కూడా ఎక్కడికన్నా పోతే 2-3 రోజుల కన్నా ఎక్కువ ఉండలేను, ఇంక వీళ్ళే నాకు గుర్తుకు అలవాటు అయిపోయింది కదా.
ఇక్కడ అలవాటు అయిపోయింది 13 ఇయర్స్.
సో ఇంకా వీళ్ళే నాకు అక్కడ పోయినా ఎవరో పిలిచినట్టే ఎట్లా చేసినట్టు అలాగే ఉంటది అన్నమాట. అమ్మ అంటది 2 రోజులు ఉండన్నా కూడా నేను 2-3 రోజుల కన్నా ఎక్కువ ఉండను, అక్కడికి వెళ్తే వచ్చేస్తాను.
అంటే ఉమెన్స్ డే కూడా దగ్గర దగ్గర వస్తుంది. అండ్ మీలాంటి ఉమెన్ చూస్తే ఏంటంటే చాలా ప్రౌడ్ గా ఉంది అనమాట. అంటే అంతా సాక్రిఫై చేసి, లైఫ్ సాక్రిఫై చేసి ఇంతమంది తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు అని దగ్గర తీసుకొని వాళ్ళకి తోడుగా ఉంటూ వాళ్ళకి సాయం చేస్తూ నిజంగా మీలాంటి ఆడవాళ్ళు ఉండాలి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను, <laughs> చాలా great.
Thank you, thank you.
నేను చూసా కూడా నాకే కళ్ళంటే నీళ్లు తిరిగాయి, ఇంతమంది తల్లిదండ్రులు ఉన్నారు. చాలా మందికి మనసులో అనిపిస్తుంది అది చేయాలి ఇది చేయాలి అని, కానీ మీరు ఒక అడుగు ముందుకేసి ఒక స్టెప్ తీసుకొని ఇట్లా ఉండాలి అని అనుకున్నారు. నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అండ్ మీకు ఈ ఉమెన్స్ డే సందర్భంగా happy women's day.
Okay okay, thank you, thank you, thank you.
Thank you ma'am, thank you.
Me channel చూసే ప్రేక్షకులందరికీ కూడా ఉమెన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు మా ఓల్డేజ్ హోమ్ తరపున. Thank you. అలాగే మీ సార్కి కూడా ఒకసారి మేము ఇన్వైట్ చేస్తాం ఇక్కడికి.
Sure ma'am. And ఇలాంటి పనులు మీరు ఇంకా చేసి ఇంకా
చెప్పారు సార్ వస్తారండి మంచోడు సార్ అని.
ఓకే
సో అందుకని నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను, ఇట్లా ఓపెనింగ్కి పిలుద్దామని అనుకుంటున్నాను. తప్పకుండా సార్ కూడా రావాలని ఛానల్ ద్వారా సార్కి కూడా తెలియజేస్తున్నాను. నేను వచ్చి తప్పకుండా కలుస్తాను.
ఓకే, షూర్ గా మ్యామ్. అండ్ ఇలాంటి మంచి పనులు మీరు ఇంకా చేయాలి.
చేయాలి, అదే నా కోరిక కూడా. మీ అందరి ఆశీర్వాదాలు. నేను ఇది 100 మందికి కాదు, నేను 1000 మందికి అనుకుంటున్నాను. యాక్చువల్గా వెనక స్థలం కడితే కనుక 800-1000 మంది దాకా రోడ్డు మీద ఉన్న వాళ్ళకే, కేవలం రోడ్డు మీద ఉన్న వాళ్ళకే కొన్న స్థలం అది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా కోసం నేను కొనుక్కోలేదు. గాంధీ హాస్పిటల్ రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఎంతో మంది కాల్ చేస్తుంటారు, రోజు 10 కాల్స్ అన్నా వస్తాయి తక్కువ తక్కువ పెట్టుకున్నా. కానీ మనకి ప్లేస్ లేదు కదా.
అవును.
సో అది చేయాలన్నది నా డ్రీము. భగవంతుడు నాకు
ఇప్పుడు ఏదో బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నా అన్నారు కదా, మరి దానికి మనీ ఎట్లా వస్తుంది? మరి దానికి మనీ ఎట్లా?
అంటే ఇప్పుడు షెడ్డే వేస్తున్నాను, అంటే building కాదు, దానికి కూడా బాగానే ఖర్చు అయింది.
Okay
ఒక షెడ్ అయిపోయింది, ఇంకొక షెడ్ వేస్తున్నాను. అది ఇంకొక షెడ్ కూడా వేయాలి, ఇంకో 2 షెడ్లు ఉన్నాయి.
okay okay
అది.
okay, thank you so much ma'am. కానీ ఇలాంటి వృద్ధాశ్రమాలు తగ్గితే అంటే బయట ఉన్న వాళ్ళు కూడా నా తల్లిదండ్రులని వాళ్ళు చూసుకుంటే ఇలాంటి వృద్ధాశ్రమాలు పెట్టే ఛాన్స్ రాదు. కానీ మీలాంటి వాళ్ళు ఉండడం వల్ల అలాంటి వాళ్ళకి మీరు తోడుగా ఉంటున్నారు.
కానీ మీరు అన్నది కరెక్టే.
కాకపోతే ఏంటంటే ఆశ్రమాలు అనేది లేకపోతే పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. ఎందుకంటే ఇంత ఉంటేనే రోడ్డు మీద వదిలి ఒకసారి మన దగ్గర వదిలి వెళ్ళిపోతారు పిల్లలు. అవి తప్పు, ఖండిస్తాం ఎవరమైనా, తల్లిదండ్రులు చూడొద్దని ఎవరము చెప్పము మనము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి 90+, 80+ వచ్చినాక ఇప్పుడు వాళ్ళ పిల్లలకి కూడా 65, 70+ వచ్చి ఉంటుంది. వీళ్ళని హ్యాండిల్ చేయడం అంత ఈజీ కాదు. మన నైట్ కాల్ వచ్చింది నాకు తెలిసిన వాళ్ళు, ఆవిడ లేబ ఈవిడ పడింది, ఇప్పుడు ఇటు పోయిన ఆవిడే, ఈవిడ పడిపోయింది బాత్రూంలో కళ్ళు తిరిగి లో బీపీ వల్ల.
ఓకే. ఓకే.
పాపం ఆవిడ వాళ్ళ ఆడపడుచు ఏజ్ ఉంది, ఆవిడకి 70 దాకా ఉన్నాయి. ఈవిడని లేపి ఇద్దరు పడ్డారు, ఆవిడే పేషెంట్.
ఓకే.
అప్పటికప్పుడు కాల్ చేస్తే అప్పటికప్పుడు వెళ్ళాం మేము.
అవునా?
ఇలాంటివి తప్పులే, మనం సంరక్షణగా చూసుకుంటాం కానీ తప్ప నన్ను. కానీ ఇలా పట్టించుకోకుండా అలా రోడ్ల మీద వదిలిపోవడం అన్నది అది ఎవరిమైనా ఖండిస్తాము, తప్పు అది. ఎందుకంటే జన్మనిచ్చిన వాళ్ళు కదండి, మనము వాళ్ళు తప్పు ఉండొచ్చు, మనం ఎన్నో తప్పులు చేస్తుంటాం, మనల్ని క్షమించారు కదా మన తల్లిదండ్రులు.
అవును.
<laughs> ఇప్పుడు మరి ఈ వయసులో వాళ్ళు చేదస్తూ ఉంటది, నేను చూస్తున్నాను కదా. కానీ క్షమించుకొని చూడమనే చెప్తాము. కాకపోతే ఇక్కడ అందరూ అయ్యేజోళ్ళు కాబట్టి చక్కగా మాట్లాడుకుంటూ ప్రశాంతంగా ఉంటారు, అది మాత్రం చెప్తా.
ఇప్పుడు వృద్ధులు అంటే వాళ్ళకి చాలా హెల్త్ కండిషన్స్ వస్తాయి. మరి డాక్టర్ వాళ్ళు అప్పటికప్పటికి అవైలబుల్ రావాలి అంటే ఉంటారా?
ఉంటారు, సిస్టర్ ఉంటది కదా, ఉంటది.
ఓకే, ఇక్కడనే ఉంటారు.
నాకు మెడికల్ వచ్చు, అన్ని తెలుసు.
ఓకే. ఏం చదువుకున్నారు మ్యామ్ మీరు?
నేను నా సబ్జెక్ట్ బీకామ్ లేండి, అన్ని మరి తప్పదు కదా వీళ్ళకి, అన్ని నేర్చుకున్నా.
ఓకే, బీకామ్ కానీ నేర్చుకున్నారు.
ఏదన్నా చిన్న చిన్న ఉంటే ఫస్ట్ ఎయిడ్ అన్ని నేనే చేస్తాను.
మరి మెడిసిన్ అంటే దానికి కూడా చాలా ఖర్చు ఉంటుంది కదా, అది కూడా మీరే పే చేస్తారా?
లేని వాళ్ళకి ఇంక మనమే కదా. ఇప్పుడు ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఇంకా ఇద్దరు ముగ్గురు సలైన్లు పోతూనే ఉంటాయి.
ఓకే.
మరి ఆ ఖర్చు అంతా మందే.
ఇప్పుడు వృద్ధులు అని అంటే మీరు పర్టికులర్ గా వెళ్ళి తీసుకొస్తారా, ఎవరైనా జాయిన్ చేయించుకుంటారా?
మేము వెళ్ళి కూడా కాల్ చేస్తే ఇంకా మాకు అంబులెన్స్ లేదు, మ్యాక్సిమం వాళ్ళని తీసుకురమ్మంటాను, వెహికల్ లేదని. లేదంటే 108కి కాల్ చేస్తాము, వాళ్ళు తీసుకొస్తారు.
అంటే ఇప్పుడు చాలా మంది రోడ్ల మీద ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా తీసుకుంటారు.
వస్తారు.
అంటే వాళ్ళ దగ్గర మనీ తీసుకొని అట్లా అస్సలేం లేదు.
వస్తారు, వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అస్సలు ఏం లేదు. 108కి కాల్ చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా పిఎస్కి కాల్ చేస్తారు. సో ఇంకా మనకి టచ్ లోనే ఉంటారు ఎప్పుడు పిఎస్ వాళ్ళు, ఎక్కువ తీసుకొస్తుంటారు కదా.
ఓకే.
సో సార్ అక్కడ ఉంది కొంచెం మీరు హెల్ప్ చేయండి అంటే తీసుకొస్తారు వాళ్ళు కూడా.
మరి ప్రభుత్వం నుంచి ఎప్పుడు సాయం అట్లాంటివి రావడం జరగలేదా?
ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు అయితే మనకి ఏ హెల్ప్ లేదు.
హెల్ప్ లేదు, ఇండివిజువల్ గానే మీరు వేరే బిజినెస్.
అవునవును, కానీ చేయాలి ఇలాంటివి. మనదొకటేనే కాదు, ఎవరైనా 10 మందికి ఉపయోగపడే వాళ్ళకి ప్రభుత్వం ద్వారా మనకు కొంచెం హెల్ప్ ఉంటే ఇంకా మనం 10 మందికి.
అవును.
నాకు అదే రోడ్డు మీద మ్యాక్సిమం ఉండకూడదు, అడుక్కోకూడదు అన్నది నాకు ఎప్పటి నుంచో కోరిక.
అవును.
అది నాకు ఎప్పుడు అవకాశం వస్తే నేను అది తెలియజేస్తాను ప్రభుత్వానికి, ఇప్పుడున్న ప్రభుత్వానికి.
మన భారతదేశంలో కానీ మన ఏపీలో కానీ అభివృద్ధి రావాలి అంటే ముందు ఇట్లాంటి బయట తిరిగే వాళ్ళు అవును.
అవును, బాగున్న వాళ్ళు కూడా అడుక్కుంటారు. ఎందుకు, నాకు ఎక్కడికైనా వెళ్తుంటాను కదా, బస్ స్టాప్ లో కనిపిస్తారు, అడుగుతారు, నువ్వేం అడుక్కోద్దు నాతో నడు అంట, కానీ రారు వాళ్ళు.
<laughs>
అమ్మా వద్దమ్మా రామంట, ఏంటి నీకు కావాల్సిన ఫుడ్, హెల్త్, బట్ట ఇవే కదమ్మా, ఎందుకు మంచిగా ఉన్నారు ఎందుకు అడుక్కుంటున్నారు?
ఇస్తారు.
నేను అడుగుతాను వాళ్ళని పక్కకు పిలిచి, రా ఆటో మాట్లాడితే వెళ్ళిపోదాం రా అంట.
అంటే రారు. కానీ అందుకు సపోర్ట్ ఏంటంటే వీళ్ళు రారు కాబట్టి మనము డబ్బులు వేయద్దండి. మెయిన్ డబ్బులు ఇస్తుంటే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది.
అవును.
మొన్న ఎవరు నన్ను అడిగారు, నీ టిఫిన్ తింటావా, టిఫిన్ పెట్టించండి, అన్నం పెట్టించండి, ఇబ్బంది లేదు. లేదంటే ఇట్లాంటి ఆశ్రమాల్లో వదిలిపెట్టేసింది, హ్యాపీగా మేము చూసి దాన్ని రెడీగా ఉన్నాం.
అవును.
కానీ అది మంచిగా ఉండి కూడా అడుక్కోవడం అన్నది కరెక్ట్ కాదన్నది నా ఉద్దేశం.
కరెక్ట్గా.
అంటే ఎలా ఉన్నా మేము చూస్తాం, వాడి కాళ్ళు ఉన్నా కళ్ళు లేకపోయినా ఎలా ఉన్నా నేను చూసి దానికి రెడీగా ఉన్నా. ఓకే,
ఇక్కడ ఏమైనా ఏజ్ లిమిట్ అలా ఉంటుందా? కొన్ని ఆశ్రమాల్లో ఈ ఏజ్ తర్వాత ఉన్న వాళ్ళని తీసుకుంటాము.
అస్సలు అంటే 90 వాళ్ళు ఉన్నారు మన దగ్గర, నియర్ 100 వాళ్ళు కూడా ఉన్నారు. పైన ఒక ఆవిడ ఉంది చూసారు, ఆవిడ 100 years. ఎవరినైనా చూస్తాము, ఇలా ఉన్నారు, అయ్యో వాళ్ళకి బెషోర్స్ వచ్చేసి వెనకంతా పుండ్లు అయిపోయినాయి, కాళ్ళు ఎట్లా అయిపోయినాయి, ఎట్లా ఉన్నా చూస్తాం.
Okay, great ma'am. And అవును.
బాగున్నవాడు ఎక్కడైనా బతుకుతాడు, వీళ్ళతోనే కదా సమస్య.
అవును.
అలాంటి వాళ్ళని చూడడం అంత ఈజీ కాదు. ఎందుకంటే వాళ్ళు మెడికల్కి వెళ్ళిపోయారు కదా, మెడికల్తో పాటు వాళ్ళకి మెమరీ లాస్ అయి ఉంటుంది పాపం. వాళ్ళు ఎక్కడున్నాము, పిల్లల పేర్లు చెప్పలేరు, ఏం తెలియదు.
అవును.
వాళ్ళు ఇంట్లో నుంచి కొంత మొన్న ఒక ఆవిడైతే అక్కడ ఉన్నారు వెనక మన దగ్గర, కూతురు కొడుకే మీ చెల్లింటికి పోదామని రెడీ అవ్వమంటే ఆవిడ చీర కట్టుకొని రెడీ అయింది. కూకట్పల్లి బస్ స్టాప్ లో వదిలిపెట్టి వెళ్ళారు. అక్కడి నుంచి పోలీసు వాళ్ళు తీసుకొచ్చి, అవి చాలా తప్పు కదా అని పాపం ఆవిడ ఆశగా తమ్ము చెల్లెలింటికని రెడీ అయింది. మొన్న ఛానల్ వాళ్ళు ఎవరిని వస్తే ఆవిడ మాట్లాడింది కూడా ఆ విషయం, ఇట్లా నన్ను వదిలేశారు, ఇట్లా ఇక్కడికి తీసుకొచ్చారు మా నా కూతురు కొడుకు అని చెప్పింది.
అవునవును.
అవి మాత్రం ఖండించాలి కూడా.
ఇప్పుడు అందరు ఇక్కడ మీతో పర్సనల్ లైఫ్ షేర్ చేసుకుంటారా? వాళ్ళ బాధల్ని కానీ ఏడుస్తుండేటప్పుడు ఏడుస్తారు.
చేసుకుంటారు, చెప్తారు, ఏడుస్తారు. కాకపోతే ఏడ్చినా మంచి మంచి ప్లేస్కి వచ్చాము, మాకేం ఇబ్బంది లేదమ్మా, నువ్వు ఉన్నావు కదా, అవును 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 ఉంటారు అనేసి వాళ్ళు కూడా హ్యాపీగానే ఉంటారులేండి.
వాళ్ళకైనా సరే మనసులో బాధ చెప్పుకోవడానికి ఒకళ్ళు ఉంటేనే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. లేదు అంటే
ఏదో అంటే మనం ఎంత బాగా చూసినా పిల్లలు కాదండి, జన్మనిచ్చారు కదా, ఉంటది వాళ్ళకి మమకారం ఉండదని చెప్పను, వీళ్ళకు ఉంటది కానీ వాళ్ళకు ఉండదు
అవును, వాళ్ళు లేని లోటు ఉంటుంది, ఉండదు. ఉంటే వాళ్ళు ఎందుకు ఇక్కడ ఉంటారు?
అది కదా.
అదే. సో చాలా గ్రేట్ మ్యామ్, మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. అవును, okay, thank you, thank you, thank you, thank you.
Thank you and once again happy women's day ma'am. Thank you ma'am.
Okay okay.
Yeah viewers, చూసారు కదా, మరి ఈ వీడియో నేను ఎవ్వరి మనోభావాలు దెబ్బతీయడానికి తీయలేదు, వారిని బాధ పెట్టడానికి అయితే అస్సలు చేయలేదు. నేను ఇది చేయడానికి రీజన్ ఏంటి అంటే మీకు ఒక క్లారిటీ రావాలి. ఫ్యూచర్ జనరేషన్లో ఏంటి అంటే తల్లిదండ్రులు ఇట్లా వదిలేయొద్దు. మరి ఇక్కడ ఉన్న వృద్ధులు ఎంత బాధపడుతున్నారు, పిల్లలు నాతో ఉంటే బాగుండని కూడా అంటున్నారు, ఒకవైపు ఇక్కడ నాకు హ్యాపీగా ఉంది అంటున్నారు. అంటే మరి ఇక్కడ ఉన్న రాజేశ్వరి గారు వాళ్ళని బాగా చూసుకుంటున్నారు, వాళ్ళ మాటలను మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ నుంచి అన్నా సరే ఈ వీడియో చూసిన తర్వాత అట్లీస్ట్ మారండి. తల్లిదండ్రులు బయట వదిలేయడం వృద్ధాశ్రమంలో కన్నా మీతో ఉంటున్న వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. మీతో కాకపోయినా సరే ఇంట్లో మనవల్లో మునిమనవల్లో ఉంటారు, వాళ్ళతో అయినా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళది ఒక కల్మషం లేని నవ్వు, వాళ్ళది బయట ఎంత నవ్వుతూ ఉన్నా సరే లోపల బాధ ఉంటుంది. సో అలాంటి వాళ్ళని వదిలేయొద్దు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేతులు పెట్టి దండం పెట్టి మరీ చెప్తున్నాను నేను, తల్లిదండ్రుల్ని వదిలేయొద్దు. Thank you so much.